ఎన్నికలు ఎప్పుడు వచ్చినా టీడీపీ జనసేన గెలుపు ఖాయమన్నారు Chandrababu. జగన్ సినిమా అయిపోయిందని, త్వరలోనే ఇంటికి వెళ్లిపోతారని చెప్పారు. కృష్ణా జిల్లా తిరువూరు, పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట బహిరంగ సభల్లో మాట్లాడారు. రెండు వేల పంతొమ్మిదిలో పోలవరానికి గ్రహణం పట్టిందన్నారు. టీడీపీ జనసేన అధికారంలోకి రాగానే పోలవరం పూర్తి చేస్తామన్నారు. మూడు రాజధానుల పేరుతో జగన్ మూడు ముక్కలాట ఆడాడని ఆరోపించారు Chandrababu. రాష్ట్రంలో విధ్వంసం సృష్టించారని ఫైర్ అయ్యారు.
రెండు వేల పద్నాలుగు పదహైదు అసెంబ్లీలకు పదహైదు అసెంబ్లీలు మీరు గెలిపించారు. మూడు పార్లమెంటుకు మూడు పార్లమెంట్లు గెలిపించారు. రేపు రాబోయే రోజుల్లో ఎప్పుడు ఎన్నికలు పెట్టినా తెలుగుదేశం జనసేన జైత్రయాత్ర ఇక్కడి నుంచే ప్రారంభిస్తున్నాం. పదహైదు అన్ని పార్లమెంట్ గెలిపిస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మొట్టమొదటిసారిగా ఒక్కసారి తప్పుటడుగేశారు, అది రెండు వేల పంతొమ్మిదిలో. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను అడుగుతున్నా, ఈ ఐదేళ్లుగా నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అయిపోయింది, సినిమా అయిపోయింది.